ఈరోజు ప్రచారానికి ఆఖరి రోజు కాబట్టి అన్న నందమూరి తారక రామారావు పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన బీజేపీ కూటమికి అత్యధిక మెజార్టీ 6వ వార్డు నుంచి ఇవ్వాలని చెప్పి మేమంతా బక్కన్నపాలెం సాయిప్రియ గార్డెన్స్, ఇటు పిఎం పాలెం వాస్తవ్యులందరూ మా పెద్దలు మిత్రులు గురునాయుడు గారు, పృథ్వీ గారు, సాధుబాబు గారు, అలాగే ఇంకా మన తమ్ముడు సూరిబాబు, ఇంకా చాలామంది వందలాది మంది కార్యకర్తలు ఈరోజు సైకిల్ గుర్తుకి గంటా శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యేగా, భీమిలి నియోజకవర్గం అభ్యర్థిగా, అలాగే విశాఖ పార్లమెంట్ సభ్యులుగా మన ఎంవీవీఎస్ మూర్తి గారు మనవడు బాలకృష్ణ అల్లుడు అయినటువంటి భరత్ గారిని కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈవేళ సుమారుగా 1000 ఇళ్ళకి ప్రచారం చేయడం జరిగింది. ఇంకొద్దిసేపట్లో ఈ యొక్క ప్రచారానికి తెరపడిన ఉంది కాబట్టి ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, నేను వచ్చింది పార్టీలో చేరింది 2 రోజులే కానీ మరి 2 రోజులు రేపు ఎల్లుండు ఈ యొక్క ప్రచార కార్యక్రమం, ఓటింగ్ కార్యక్రమం సరళంగా జరగాలని నా ఆకాంక్షిస్తూ ఇక్కడ బంపర్ మెజార్టీతో భీమిలిలో గంటా శ్రీనివాసరావు, అలాగే పార్లమెంట్ సభ్యులు మన శ్రీభరత్ గారు గెలుపొందాలని చెప్పి మేము పార్టీ కోసం, అన్నగారు పెట్టిన పార్టీ కోసం కష్టపడి మేము పనిచేస్తామని చెప్పి, ఆహారం నుంచి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వచ్ఛందంగా పేద ధనిక వర్గాలకు తేడా లేకుండా అందరూ ఏంటంటున్నారంటే స్లమ్ ఓటేస్తే తప్ప అఫీషియల్ ఎవరు ఓటేయరని చెప్తున్నారు. అఫీషియల్ కూడా దిగి అత్యధికంగా ఓట్లు వేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా తెల్లవారు 5 గంటల నుంచి అన్ని పోలింగ్ కేంద్రాల్లో సరళంగా జరుగుతుంది. మధురవాడ, విశాఖపట్నం, భీమిలి అంటే మంచితనానికి మారుపేరు. ఎటువంటి సంఘటనలు కూడా జరగవు. మంచిగా చక్కగా అందరూ వచ్చి ఎండకి ఎండ దెబ్బ తగలకుండా చల్లకాలంలో తెల్లవారు వచ్చి ఓటింగ్ చేస్తారని చెప్పి పెద్దలకు, మహిళలకు అందరికీ నా యొక్క విన్నపించుకున్నాను. అలాగే ఏంటంటే రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు అందరూ 150 పైకి సీట్లు గెలుస్తారు. అలాగే 25 ఎంపీలు గెలుస్తాయని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి, గ్లాస్ గుర్తుకు ఓటేయండి, కమలం ఓటేయండి. నాకు కలిసి నడుద్దాం, ప్రగతి సాధిద్దాం, చేయి చేయి కలుపుదాం, చేయి తినేద్దాం అన్ని నినాదాలు తీసుకొని మన బీసీకి వెన్నుముగ్గా నిలబడిన తెలుగుదేశం పార్టీని అత్యధిక మేధావితో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, పెద్దలకి అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో మేము ఈ పార్టీలో చేరడం అనేది ఒక 3 రోజుల క్రితం జరిగినా సరే శివన్నతో పాటు మేమందరము ఉంటూ ఈ గంటా గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తూ, దాని తర్వాత మా శివన్న ఇక్కడ మా లోకల్ లీడర్గా మేము ఆయనకి ఎంతో దీనిగా మేము సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ డిసైడ్ చేసాము. ఇక్కడ గంటా గారిని, భరత్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఆల్రెడీ మేము డిసైడ్ అయ్యాము. ఆ కోణంలో మేము ఆల్రెడీ వర్క్ చేస్తున్నాము. ఈ రోజు ఆల్మోస్ట్ ఆల్ 1000 మందితో మొత్తం ఈ బక్కన్నపాలెం, పుత్తూరు ఈ విలేజ్లన్నీ క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ రోజుతో ముగిసినప్పటికీ కూడా మొత్తం ఈవినింగ్ కూడా ఇంకో ర్యాలీ తీస్తూ మొత్తం జనాల్లో చైతన్యపరుస్తూ ఈ ప్రభుత్వాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము. ధన్యవాదాలు.
పార్టీలో ఉండి ఎప్పుడూ కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా నుండి ఇంతవరకు సేవ చేసుకొచ్చాను. ఈవేళ శివగారు ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో కారణం ఏమిటంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కలిసి ఎమ్మెల్యేలు, మినిస్టర్ గారు కూడా అన్యాయం అక్రమాలు చేశారు కాబట్టి అతను ఈ వేళ కలవడం జరిగింది. అంటే మొన్న కలిశారు. మేమందరూ స్పందించి ఒకే బాట మీద వెళ్తామని శివగారు కానీ ఇలాంటిది చాలామందికి అన్యాయం జరిగింది వైఎస్ పార్టీ నుంచి. వాళ్ళందరూ వలసలు వస్తున్నారు. అలాగే శివగారు కూడా ఎంతో సేవ చేశారు వాళ్ళకి. అయినప్పటికీ కూడా ఈరోజు ఇంత కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగిందంటే ఒక శివ వాళ్ళ అన్నయ్య గారు వెంకటరామారావు గారు వచ్చి మాట్లాడారు అంటే నిజంగా ఎక్సలెంట్. తక్కువైన 30,000 50,000 మెజార్టీతోటి గంటా శ్రీనివాసరావుని భర్త గారు అయితే 1,00,000 ఓట్ల మీద మెజార్టీ.